అండి. మహాగంధ మహోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, ఈ వందనాలు స్తోత్రాలు అయ్యా. మరి రాత్రికాల సమయంలో ఈ చివరి రాత్రిగా అయ్యా మొదటి రాత్రిని మరి ఈ రోజుని కూడా మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. నీ సేవకులను బట్టి వందనాలు ప్రభువా. అయ్యా మరి నిన్నటి దినాన్ని జయకరంగా నీ మహిమ కొరకు నీ సేవకులను వాడుకున్నందుకు వందనాలు అయ్యా. ఏ ఒక్కరూ నశించిపోకూడదని ప్రభువా నీ బిడ్డ ఆశ నాయన, మా ఆశని మీరు తీర్చగలిగే దేవుడు మీరు ఒక్కళ్ళే నాయన. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరుస్తానని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో కూడా ప్రసాదయ్య గారిని అయ్యా నీ మహిమ కొరకు బలమైన వర్తమానం చేత నాయన ఇగో చేరిన మా అందరికీ కావలసినటువంటి దివ్యమైన వర్తమానంతో మీరు మాతో మాట్లాడండి నాయన. అయ్యా నాయన మరి సంఘానికి నీ వాక్యం మాకు ఎంత అవసరం దేవా. విశ్వాసులంగా మేము ఉన్నప్పటికీ నాయన అనేకమైన బలహీనతల చేత పడిపోతున్న మమ్మల్ని నీ వాక్యము చేతే మమ్మల్ని బలపరుస్తుందయ్యా. మీకు వందనాలు ప్రభువా. అయ్యా అనేకులు అన్ని జనులు సైతము కూడా నీ సన్నిధానంలో చేరి ఉండగా ప్రభువా ఏ ఒక్కరిని మీరు ఈ రాత్రి కాలంలో దాటిపోవద్దయ్యా. నీ కృపను అనుగ్రహింప చేయండి అయ్యా. నీ బిడ్డల పడి నీ ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని నాయన నీ నిత్య రాజ్యంలో మేము చూడగలిగినట్లు సహాయము చేయండి దేవా. ఎవరైతే నాయన నీ కృప చొప్పున నాయన అయా విశ్వాసంతో విత్తినటువంటి కానుకలను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయా ఇదిగో ఇచ్చిన ప్రతి ఒక్క నాయన వస్తువులను బట్టి కూడా నాయన వందనాలు ప్రభువా. అయా ప్రతి విధంగా ఇక పరిచర్యలో వాడబడుతూ ఉన్నారు ప్రభువా. ఇచ్చిన బిడ్డల్ని నాయన మీరు నూరంతలుగా ఆశీర్వదించే దేవుడు దేవా. ఇదిగో విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేయనట్లుగా ప్రభువా, ఎవరు హృదయపూర్వకంగా నీ సన్నిధిలో గుప్పిళ్ళు విప్పారో, హృదయపూర్వకంగా నీ వాక్యం వింటూ ఉన్నామో, హృదయపూర్వకంగా నాయన నీ కోసం ఎదురు చూస్తా ఉన్నాము, అలాంటి వారిని నేను దృష్టిస్తానని సెలవిచ్చిన దేవా నీ కనుదృడికి ఆదురుండి అంతవరకు మీరే అధ్యక్షత వహించండి అయ్యా. క్షేమంగా బిడ్డలు అనేకులు తీసుకొచ్చారు, క్షేమంగా మరలా తిరిగి ప్రయాణాల్లో కూడా మీరు తోడు.
చెప్తామండి.